మా చంద్రన్న, మా జాతి లేక మా పిల్లలు మేము చాలా కొన్ని రోజుల నుంచి బాధపడుతున్నాం. ఈ బాధలు పడిన కార్యక్రమానికి మాకు క్యాష్ రాలని కొన్ని తరాలు అయినా కూడా మా క్యాష్ రాలేక మా చదువుతున్న పిల్లలకి, మా బిడ్డలకు, మా ఆస్తులన్నీ, ఇళ్ళన్నీ, స్థలాలన్నీ కూడా సంధించిన పిల్లలకు మా క్యాష్ రాలేదని పిల్లలు అరెస్ట్ చేస్తున్నారు. ఈ క్యాష్ గురించి ఆర్ఐ దగ్గర పోతే మెడబడి చెప్తున్నాడు, ఎంఆర్ఓ దగ్గర పోతే మెడబడి చెప్తున్నారు. ఏమిటి గురించి అంటే మా క్యాష్ లేదు, మీ యొక్క సంతకాలు పెట్టలేదు సార్. సంతకం పెట్టండి. ఏమిటి గురించి సంతకం పెట్టాలి మీకు? మా క్యాష్ గురించి సార్, మా పిల్లలు చదువుకునే బళ్ళ గురించి, ఉద్యోగాల గురించి మా గొంతు. మీరేమి ధనం అడగలేదు, ధాన్యం అడగలేదు, ఎండి బంగారు అడగలేదు. మా కులము మాకు చెప్పమని అడుగుతున్నాం. మీ కులమే లేదు, మీ క్యాష్ లేదని ఎంఆర్ఓ, ఆర్ఐ, కలెక్టర్ ప్రతి ఒక్క వారు అంటున్నారు. అన్నందుకు దీనికి కారణం ఏమని? ప్రతి ఒక్క దానికి పేరు మా క్యాష్ మా కులానికి ఎందుకు పేరు లేదు? మా ఓటైతే చెల్లుతుంది, మా క్యాష్ అయితే లేదు. ఈ చెట్టు వృక్షానికి పేరుంది, చీమకు పేరుంది, నక్కకు పేరుంది, కుక్కకు పేరుంది, పిల్లకు పేరుంది. మా క్యాష్ కులానికి జాతికి పేరు ఎందుకు లేదు? నా చంద్రన్న, ఎన్నో రోజుల నుంచి కష్టపడి కూడా మేము తిప్పలు పట్టి కూడా మా క్యాష్ లేదు. మా పసి బిడ్డలు, పచ్చి బాలింతలు, తల్లిదండ్రి గారు ఎన్నో బాధలు పడి, ఎన్నో టెన్షన్లు పడి, ఎన్నో తిప్పలు పడుతున్నారు. మా క్యాష్ ఇవ్వమని మేము ఎంతో ఏడుకుంటున్నాం. మా క్యాష్ ఇవ్వడానికి మీరు ఎంతో బాధపడుతున్నారు. మిమ్మల్ని ఏం ధనం ధాన్యం అడగడం లేదు.
అన్నా చంద్రన్న దండమా, ఆయన్న చంద్రన్న దండమా.
మా క్యాష్ లేక మిమ్మల్ని ఎంతో పదో పది అడుక్కుంటున్నాం. మాకు మిమ్మల్ని ఏం అడగలేదు. మా క్యాష్, మా పేరు, మా కులము, మా జాతి చెప్పండి సార్ మాకు. ఏమిటిది? పిల్ల పుడితే పిల్ల పేరు ఏమిటి అడుగుతున్నారు? అడవిలో పోతే నక్క, నీళ్ళల్లో పుట్టే చేప, బయటకు వస్తే తాంబేలు, పిల్లి, కుక్క పిల్లి, నక్క పిల్లని ప్రతి దానికి పేరుంది. మాకు పిల్లలు పుడితే కూడా మంచి పిల్లలు కూడా పేర్లే ఉన్నాయి. ఇటువంటి పేర్లు పెట్టినందుకు మా జాతి లేక మేము ఎంతో బాధపడతాము. ఈ కోడ మమ్మల్ని తీసి బయట పారేసినారు. ఈ బయట పారేసిన జాతిని ఈ రోజు కూడా నువ్వు తెస్తావని నీ దయచేత, నీ ప్రాధాన్యత చేత మేము ఎంతో బాధపడుతున్నాము. ఈ రోజున మా మీద కనకరించుకొని బిడ్డల మీద అక్కడి చేసి ఈ రోజున క్యాష్ ఇస్తామని చాలా సంతోషపడుతున్నాను.
ఆహా.
నీకు 10,000 రామ్ రామ్ సలాము. చంద్రన్న, పవన్ కళ్యాణ్ అన్న, మా క్యాష్ మనం ఎంతో అనుకుంటున్నాం. ఈ రోజు మీరు బయటకు వచ్చి మా క్యాష్ చెప్పినందుకు మా పసి బిడ్డలు కూడా చాలా సంతోషపడుతున్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం.
మీరు ముగ్గురు ఐకమత్యం వేసుకొని మీరు ముగ్గురు వచ్చినందుకు మా క్యాష్ కూడా చాలా బయటకు వచ్చిందని చాలా సంతోషపడుతున్నాను. మీ పేరు చెప్పుకొని, మీ దీపాలు పెట్టుకొని, మీ ఫోటాలు పెట్టుకొని మీరు ఎంతో వెలిగిస్తుంటాం. ఈ క్యాష్ ప్రభుత్వంలో మీరు గడ్డలు తీసినంత తీస్తామని చెప్పి ఆశ చెప్పినందుకు ఈ రోజు కూడా పాలాభిషేకం కూడా పవన్ కళ్యాణ్ అన్నకి, నారా లోకేష్ కి, చంద్రబాబు నాయుడుకి, నరేంద్ర మోడీకి, ఈ ప్రజలకందరికీ ఈ ధన్యవాదాలు చెప్పి గుమ్మనూరు జయరామన్నకు అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు నా ధన్యవాదాలు. ఈ క్యాష్ ప్రారంభం చేసి ఈ లోపల పెట్ట కూడా మాకు ఇచ్చేయాలని చాలా పది పది మా క్యాష్ మాకు ఇస్తే చాలా సంతోషపడతాము. మా బిడ్డలు కూడా ఈ రోజు చాలా క్యాష్ వచ్చింది. అన్నయ్య గారు ముగ్గురు కలుసుకొని పవన్ కళ్యాణ్ అన్న, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి చాలా ఇస్తామని వాతావరణం కట్టపడినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఈ రోజు బుర్రకథలు కూడా చెప్పడానికి తయారైనము. ఈ రోజు డిమికీలు తాంబూలు వేసుకొని ఈ బుర్రకథ ఎప్పుడో పూర్వం చెప్పిన బుర్రకథలు కూడా ఈ రోజు మీకు వినిపిస్తున్నాము. ఈ క్యాష్ ఇస్తారని చాలా మాట వచ్చినందుకు ఈ కథ కూడా వినిపిస్తున్నాం అన్నయ్య. ఈ రోజు ఆశ పెట్టున్నావు కానీ
పొద్దుమూలు చూపిస్తుంది రాడన్న, చూపిస్తారు. పొద్దుమూలు తిప్పదు చాలు. కొడుకు తీయడానికి అన్ని తిప్పుతావు.
చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! ఈశ్వరన్న నాయకత్వం! ఈశ్వరన్న నాయకత్వం! ఈశ్వరన్న నాయకత్వం!
పెట్టిన అట్లే పెట్టింది.
ఈరోజు ఇక్కడ ఇచ్చేసినటువంటి నాయకులు, తెలుగుదేశం నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి, బేడ బుడగ సంఘాలకు, మన కులస్తులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మొన్న క్యాబినెట్లో, మంత్రి గారి క్యాబినెట్లో కూడా పాస్ చేసి బేడ బుడగ జంగాల బిల్లు, అదేవిధంగా ABCD వర్గీకరణను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో తీర్మానం చేయడం అనేది ఏకసభ్యంగా అది తీర్మానం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో కూడా పూర్తి స్థాయిలో తీర్మానం చేయడం జరిగింది. బేడ బుడగ జంగము, రెల్లి కులస్తుల్ని కూడా, వీళ్ళని కూడా ఒక వెనుకబడిన కులాన్ని కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచాలన్న విధంగా పెద్దలు ప్రసంగం చేసినారు. అదేవిధంగా మన మీద ABCD వర్గీకరణలో భాగంగా ఈ పొద్దు అన్ని కూడా పార్లమెంట్కి పంపించడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము మనకందరికి సంతోషకరంగా భావన చేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారి మన ఎమ్మెల్యే అన్న గుమ్మనూరు జయరామన్న గారు, మన వాళ్ళ ద్వారా మనకు ఈరోజు మనకి కార్యక్రమంలో మరి ఏకంగా మనకి ఎమ్మెల్యేలందరూ కూడా మనకు సపోర్ట్ చేసి అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు ముందుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా, నాయకులందరికీ కూడా మన తరపున, బుడగ జంగం తరపున వాళ్ళకి పాదాభివందనాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా మరి ఇక్కడ పాస్ చేసి గతంలో కూడా పార్లమెంట్కి పోతున్నాయి, మరి ఏదో వంకతో రిటర్న్ వస్తున్నాయి, చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి ఈసారి మళ్ళీ గట్టి నిర్ణయం తీసుకొని మన కూటమి ప్రభుత్వము మళ్ళీ పార్లమెంట్కి పంపిస్తున్నారు. కాబట్టి మా బుడగ సంఘాలందరికీ కలిసి ఈరోజు ఇక్కడ కూడుకొని మా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు కూడా పిలుచుకొని వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పాలాభిషేకము చంద్రబాబు నాయుడు సార్కి, పవన్ కళ్యాణ్ గారికి మేము మా క్యాస్ట్ తరఫున మాకు మాట చెప్పినందుకు పార్లమెంట్ అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్కి పంపినందువల్ల మేము ఈరోజు ఇక్కడ పాలాభిషేకం చేస్తున్నాము. మరి అదేవిధంగా సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మరి అన్నగారు కూడా మరొకసారి కూడా సీఎం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. మా బేడ బుడగ సంఘాలు పిరికెడు అన్నం పెడితే కూడా మర్చిపోరు. ఒక ఇంటికాడ ఒక రెడ్డమ్మ అన్నం పెట్టింది, ఇంకో ఆయన అన్నం పెట్టారంటే మా అన్నం పెట్టారంటే మా ఇంటికాడికి పోయి అడిగే కులం మాది. దయచేసి మా క్యాస్ట్ మాకు ఇచ్చి మా పిల్లల కన్నీటి బొట్లు తుడవగలిగితే గతంలో ఇప్పుడు ఈ గుండెలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మళ్ళా సూరి కూడా మరి గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఇప్పుడు పాలాభిషేకం కార్యక్రమము చేయవలసిందిగా అన్న చేతుల మీదుగా పాలాభిషేకం చేస్తాం.
చప్పట్లు కొట్టండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
చంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి! చంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి! నాయకత్వం వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! బేడ బుడగ సంఘాల అందరూ చంద్రన్నకు ధన్యవాదాలు.
ఈ ఎడలకు గెలిపించి
మా క్యాస్ట్ మాకు ఇవ్వాలి బేడ బుడగ జంగాలము.
అమ్మా
పాలు వస్తున్నాయి. ఆలు, ఇడ్లీ, వడ, దోశ. అన్ని పాలకి ఎంత తీయదు.
పదే పదే జరగండి.
వాడు పో, చిన్ననాడు చూస్తాడు.
వాళ్ళు ఫోటో ఒక దాంట్లో పోయిందా?
పెద్దగా.
సరే రా. అలా వద్దు, ఆ వీడియో తీస్తున్నాడు.
ఉన్నావా? చూడలే చూడలే చూడలే.
మనమే వెళ్ళప్పుడు
నువ్వైపో, వీడియో తీస్తా. నువ్వైపో, వీడియో తీస్తా. పోగా.
అధ్యక్షుడు
వానికన్నా అభిమానులు.
మా ఆయన పిలుచుకోడా?
నాకెంతమా?
ఏ ఎన్నికో.
ముఖ్యంగా
కరెక్ట్లే, బుడగ జంగాలని పేరు దాంట్లో.
ఇక్కడ విచ్చేసిన
కొంచెం ఎడల్పు కొంచెం ఎడల్పు పోవాలా. ఫోటోలో కనపడతాయి అన్ని.
ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ మరియు బేడ బుడగ జంగం పెద్దలకు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఇక్కడికి ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ప్రధాన కారణము మనకు ఈ నిన్నటి దినం అసెంబ్లీలో ఈ మన వర్గీకరణకు సంబంధించిన బిల్లు పాస్ చేస్తూ దానిలో ఎన్నో సంవత్సరాలుగా వేచి చూస్తున్న బేడ బుడగ జంగాల్ని కూడా గుర్తిస్తూ ఆ బిల్లులోనే కలిపి వాళ్ళకు కూడా 1% రిజర్వేషన్ ఇచ్చే విధంగా ఎస్సీల్లో వాళ్ళని కూడా ఒక వర్గ ఒక ఏ వర్గంలో కలుపుతూ వాళ్ళకు కూడా ఈ ఏదైతే అట్టడుగు వర్గాలకి సంబంధించిన రిజర్వేషన్ అయితేనేమి వాళ్ళ సంక్షేమం కోసం ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం పాటిస్తుందో దాన్ని వాళ్ళకు కూడా వర్తించాలనే సదుద్దేశంతో మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, మన నారా లోకేష్ గారు, మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు అందరూ కృషి చేయడం జరిగింది. ఈ విధంగా బేడ బుడగ జంగాలు దాదాపు 30-40 సంవత్సరాలుగా వారికి ఏదైతే గుర్తింపు కోసం పోరాడుతున్నారో వారి కళని నెరవేర్చినందుకు ఈరోజు అందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం అనేది. ప్రధానంగా రావడానికి ముఖ్య కారణము మన గత వైఎస్ఆర్ ప్రభుత్వమే 2008లో ఏదైతే జీవో నెంబర్ 144 ఇచ్చి బేడకు బుడగ జంగం కేవలం తెలంగాణలో ఉంది, మన ఆంధ్ర ఆంధ్ర రాయలసీమలో లేదు అనే ఒక జీవోని ఇవ్వడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి దాపురించింది. 2002లోనే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వీరికి ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. తర్వాత 2008లో ఏదైతే ఇచ్చిన జీవో కారణంగా ఏ దాంట్లో ఏ ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఏది మా కులం ఏ దానికి సంబంధించిందని చెప్పి వీరు అనేక రకాలుగా పోరాటాలు చేశారు. గత ప్రభుత్వంలో 2019లో కూడా మన గౌరవ ఎంఎస్ రాజు గారు కూడా పెద్ద భారీ సభ, బహిరంగ సభ జరిగి అది ఆ బిల్లు కూడా పార్లమెంట్లో పాస్ అయ్యే టైంలో ఆ రోజు ఉన్న రాజకీయ పరిస్థితుల వల్ల తేలేకపోయింది. మరలా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏదైతే బడుగు బలహీన సంక్షేమ వర్గాలకు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ గుర్తింపునిస్తుంది, ఎప్పటికీ బలహీన వర్గాల గొంతుగ్గా తెలుగుదేశం పార్టీ ఉంటుంది అని చెప్పి మరోసారి నిరూపిస్తూ ఈరోజు బుడగ జంగాల్ని ఎస్సీలో చేరుస్తూ దాన్ని పార్లమెంట్కి పంపించడం అనేది. అయినా కూడా నిన్న కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అది ఈరోజు పేపర్లో కూడా నేను చదవడం అయినది. ఈ దాన్ని అడ్డుకోవడానికి కూడా వైఎస్ఆర్ ప్రభుత్వము చాలా మండలిలో కుయుక్తులు పన్నింది. అయినా కానీ ఇది ఆర్డినెన్స్ ద్వారా కానీ పార్లమెంట్కి పంపించి ఏ విధంగా అయినా కానీ మేము ఈ వర్గీకరణని సాధించి తీరుతామని చెప్పి మరొకసారి పేదల గొంతుకల్ని తెలుగుదేశం పార్టీ గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరియు గుమ్మనూరు జయరాం గారికి, మరియు మన గుమ్మనూరు ఈశ్వర్ గారికి కూడా మరొకసారి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాను.
బేడ బుడగం జంగం పెద్దలకు, మరి అదేవిధంగా ఈ సభకు అధ్యక్షతన వహిస్తున్న నాగప్పన్న గారికి, గౌరవనీయులు టౌన్ అధ్యక్షులు ఎంకే చౌదరి గారికి, రమేష్ గారికి, రసూల్ గారికి, ఫకీరప్పన్న గారికి, నాతోటి ఈశ్వర పెద్ద ఆయనకి అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఎంతో మనం సంతోషించాల్సిన విషయము, గతంలో చంద్రబాబు నాయుడు గారు మనకు క్యాస్ట్ ఉండేది, సర్టిఫికేట్లు వచ్చేటివి, ఏదన్నా కానీ ప్రభుత్వం తరపున వచ్చే పథకాలు కూడా మనం అమలు చేసుకునే వాళ్ళము, బాగానే జరిగిపోయేది. కానీ జగన్ వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేసిన తర్వాత ఈ పరిస్థితి బేడ బుడగం జంగంకు వచ్చింది. కానీ దాన్ని మళ్ళా కూడా మన చంద్రబాబు నాయుడు గారు మన గుత్తికి వచ్చినప్పుడు కూడా బేడగ బుడగం జంగం గారికి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారము ఈరోజు పవన్ కళ్యాణ్ సహాయ సహకారంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మోదీతో మాట్లాడి పార్లమెంటులో మీరు పాస్ చేస్తాం, మీరు బిల్లు పార్లమెంట్ అసెంబ్లీలో పాస్ చేయండి, మేము పార్లమెంట్లో మీరు పెట్టండి, మేము కూడా పాస్ చేస్తామని చెప్పడం జరిగింది. కనుక ఈరోజు అసెంబ్లీలో పాస్ చేసి పార్లమెంటుకు పంపడం జరిగింది. కానీ దాన్ని పంపలేదు, ఇంకా మండలానికి పంపినారు. మండలానికి పంపితే మండలంలో కూడా అడ్డగించే ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్. ఈ వైఎస్ఆర్ ఎక్కడ చూసినా అభివృద్ధికి అడ్డంకి పడుతుంది. కనుక మండలంలో కూడా మనోళ్ళు దాన్ని ఏదో ఒక విధంగా చేసి నూజువాడు ఓటు ద్వారా పాస్ చేసి దాన్ని కేంద్రానికి పార్లమెంటుకు పంపించే పరిస్థితి ఖచ్చితంగా అయితే జరుగుతుంది. కనుక మేము ఈరోజు మన బేడ బుడగ జంగం గారు కూడా ఆలోచించాలా, మనకు ఏ నాయకుడైతే మన కులానికి కానీ మన గేర్లో కానీ సమస్యలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కుల సర్టిఫికేట్లు అయితేనేమి, ఏ ప్రభుత్వము ఎవరు చేస్తున్నారని కొంచెం ఆలోచించాల. మన బేడ బుడగ జంగం వాళ్ళు మనము ఆలోచించాల విషయం ఇది. ఇక్కడ కొంతమంది నాయకులకు చెప్తున్నా నేను, కానీ మా కూటమిని విమర్శిస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం పద్ధతి కాదు. ఈ రోజు మీరు కూడా బుడగ జంగం మా పార్టీ కానీ మా నాయకుడు కానీ మీరు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా ఈరోజు ఈ బేడగ జంగాల కాలనీలో, బేడబుడగ జంగాల కాలనీలో ఇంతటి పండగ వాతావరణం నెలకొండి అన్నదానికి ముఖ్య కారణం నిన్న అసెంబ్లీలో జరిగిన తీర్మానం. మా ఎన్డీఏ కూటమి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న రెండు మాటలు వీరి గురించి, సంఘం గురించి మాట్లాడడం జరిగినది. అసెంబ్లీలో దాని గురించి తీర్మానం పెట్టి పార్లమెంట్కి పంపించారు. అందులో భాగంగా 2002లోనే వీళ్ళకి న్యాయం జరిగింది. 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వీళ్ళకి అవమానం చేకూర్చారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి తరఫున వీళ్ళు మాకు చాలాసార్లు పవన్ కళ్యాణ్ గారికి వినతి పత్రం ఇవ్వడం కానీ జరిగింది. మా నుంచి మా నాయకుడు మణికంఠ గారి ద్వారా చాలా జనవాణి కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారికి మేము వీళ్ళు ఇచ్చిన వినతి పత్రాలు అందించడం జరిగినది. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ గురించి రెండు మాటలు మాట్లాడినందుకు పవన్ కళ్యాణ్ గారి నుంచి మళ్ళీ జనసేన పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఏకీభవించి పార్లమెంట్ పంపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. వీళ్ళకి త్వరలోనే ఎస్సీ కేటగిరీలో చేర్చి మరింత వీళ్ళకి ఎలా అంటే వీళ్ళు నమ్ముకుంటే మోసం చేయడం చేతగాని వాళ్ళు, వీళ్ళు ఎప్పటికైనా కానీ వీళ్ళకి భావి భవతరాల భవిష్యత్తు వీళ్ళ పిల్లలకి ఇవ్వాలని నేను జనసేన పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున కోరుచున్నాను.
రికార్డింగ్ చేయండి.
చిన్నలకి అందరికీ నమస్కారాలు. ఈ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మా గుమ్మనూరు జయరాం గారికి వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎప్పటికైనా తెలుగుదేశానికి, జనసేన పార్టీ వాళ్ళకి అందరికీ రుణపడి ఉంటాం. మేము సంఘాలం, పొడుగు సంఘాలం మాట తప్పము. ఇప్పుడు మా ప్రాణాలైనా కానీ వాళ్ళకి అర్పిస్తాం. అందరికీ అభివందనం.
ఇక్కడ చేసినటువంటి మన తెలుగుదేశం నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనసేన నాయకులకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా బేడ బుడగ కులస్తులు ఇప్పుడు మా పెద్ద మనిషి చెప్పినట్లు ఈరోజు అన్న భాష అన్న చెప్తున్నాడు కదా, మేము మాట ఇచ్చే తప్పేదేమీ లేదు, మా పని ఇంతవరకు కాలేదు. ఇప్పుడు 100% ఈరోజు కూడా ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం జరిగింది, పార్లమెంట్కి పంపిస్తున్నారు. పార్లమెంట్లో తీర్మానం జరిగితే ఇప్పుడు మేము చెప్పినాము, ఉడుకన్నం పెడితే మర్చిపోని కులం, కులం సర్టిఫికేట్లు ఇచ్చి మా పిల్లల భవిష్యత్తు కాపాడితే వాళ్ళని మర్చిపోతామా? మళ్ళీ ఎంఎస్ రాజన్న గారు ఆ రోజు మమ్మల్ని తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర బహిరంగ సభ పెడితే మరి ఈ రోజు కూడా అన్న ఎంఎస్ రాజు అన్న మేము మరవలేదు. అన్న మాకు ఎప్పుడు మాకు తోడుగానే ఉంటాడు, మేము కూడా అన్న తోడుగానే ఉంటాం దాని గురించి. మరి ఈ రోజు కూడా మన చంద్రబాబు నాయుడు సారు ఆ రోజు మీటింగ్ లో కూడా చెప్పినాడు, ఏమో దురదృష్టకరము ఓడిపోవడము కారణము, అది ఇబ్బంది అయిపోయా, మళ్ళా మాకు ఈ 5 ఏళ్ళు మేము అన్యాయం అయిపోయినాము. ఇప్పుడు ఏదో వస్తేనే కూడా మాట ఇచ్చినాడు ఆ రోజు, 3 నెలల కల్లా నేను మీ ప్రాబ్లంలో తీసుకుంటానన్నాడు. అదేవిధంగా మన గుమ్మనూరు జయరామన్న కూడా ఇంటికాడ పోయి అడిగిన పరిస్థితి బుడగజంగాల పరిస్థితి ఇట్లా ఉందంటే అమ్మా నేను కంపల్సరీ మీ పరిస్థితి కూడా దృష్టికి తీసుకుపోతున్నాను అన్న కూడా మాట ఇచ్చినాడు. అదేవిధంగా వాళ్ళ పెద్దలు చెప్పిన విధంగానే మరి ఈరోజు 9 నెలలు తిరగ ముందుగానే కూడా మా బేడ బుడగ జంగాల క్యాస్ట్ విషయాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసిన దానికి మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఆ విధంగా మరి ఈరోజు పార్లమెంటులో కూడా మన ఎంపీల ద్వారా దాన్ని చేకూర్చి మా బిడ్డల భవిష్యత్తు కాపాడగలిగితే మేము ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా గుండెల్లో పెట్టుకొని మేము చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని పార్టీని గెలిపించడానికి మేము ఎప్పుడు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే విధంగా బేడ బుడగ జంగాలు పడుతున్న ఇబ్బందికరులన్నీ కూడా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము మరి ఇక్కడ వచ్చేసినటువంటి మా చౌదరన్నకి, మా రమేష్ అన్నకి, మరి మా భాష ఇక్కడ మా బుడగ జంగాలలో ఒక్కడిగా ఆయన తిరుగుతుంటాడు ఎప్పుడు. మరి ఆయనకు మరి మా తమ్ముడు పవన్ కళ్యాణ్ తర్వాత పవన్ కళ్యాణ్ లాంటి మా బ్రహ్మయ్యకు అందరికీ ఇక్కడ వచ్చిన నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు అన్న మీకు అందరికీ మాట ఇస్తున్నాం, మా బేడబుడగ జంగాల క్యాస్ట్ వస్తే వచ్చిన తదుపరి మేము మీరు చెప్పిన రూట్లోనే మేము ఉంటాము, మేము మాట తప్పము. ఇగో సుంకులమ్మ సాక్షిగా ఈరోజు ప్రమాణం కూడా చేస్తున్నాము. మా బేడ బుడగ జంగాల
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, కళ్యాణ్ నాయకత్వం, మోదీ నాయకత్వం, మోదీ నాయకత్వం.